Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు మసాలా గ్రేవీ కర్రీ అండి. చాలా బాగుంటుంది అనమాట. నేను చెప్పే విధంగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా చాలా టేస్టీగా అయితే మనం ఆలుతో మసాలా గ్రేవీ కర్రీ తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇలా తయారు చేసుకున్న ఈ కర్రీని రైస్లోకి సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే చపాతి, రోటీ, పుల్కా, అలాగే వెజ్ పులావ్ పులావ్ వీటన్నిటికీ కూడా చాలా పర్ఫెక్ట్గా కాంబినేషన్ సెట్ అవుతుందండి. చాలా బాగుంటుంది అనమాట. వీడియో చూసిన తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరికైనా మన వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన బ్యూటిఫుల్ వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. మనం వీడియోలోకి వెళ్ళేదానికంటే ముందు నేను ఏం చేశానంటే ఆ ఆలూస్ని ఉడికిచ్చేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అలాగే ఆనియన్, అలాగే గ్రీన్ చిల్లీని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన రెసిపీని స్టార్ట్. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడైన తర్వాత దీనిలోకి మనం రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఒక యాలక్కాయ, రెండు లవంగాలు, ఒక చిన్ని దాల్చిన చెక్క ముక్క వేసుకొని కాస్త వేగనివ్వాలి. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ దోరగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది. మనకి మనకి ఆని ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కాస్త పచ్చివాసన పోయి నూనెలో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయింది చూసారా? ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు.
ఒకటిన్నర టీ స్పూన్లు కారం. కాస్త ఈ స్పైసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. మాడిపోతుందండి, కొన్ని సెకండ్లు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కమ్మటి పెరుగుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మొత్తం ఈ స్పైసెస్లో పెరుగు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ బాగా సపరేట్ అయింది చూసారా, పెరుగు బాగా ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికిచ్చి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న ఈ గ్లాస్తో అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని స్పూన్తో మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి చూడాలి. మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి Aalu curry. ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కాస్త టేస్ట్ని చెక్ చేసి వేసుకోవాలి. ఓ అర టీ స్పూన్ అంతా గరం మసాలా పొడిని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఆలు మసాలా గ్రేవీ కూర. మరీ ఎక్కువ చిక్కపడకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుందండి ఈ కూర. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్గా ఉండే ఆలు మసాలా గ్రేవీ కర్రీ రెడీ. చూసారు కదా,
ఆలు మసాలా గ్రేవీ కర్రీకి పర్ఫెక్ట్‌గా కాంబినేషన్‌లో నేను పరాటా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది మల్బారీ పరాటా అండి. ఇది డీమార్ట్‌కి ఈ మంత్ గ్రాసరీస్‌కి వెళ్ళేటప్పుడు నేను తీసుకొచ్చాను. ఫస్ట్ టైం అండి నేను బయట నుంచి పరాటా కానీ చపాతీ కానీ ఇంతవరకు ఎప్పుడు నేను తీసుకోలేదు. ఫస్ట్ టైం తీసుకున్నాను. ఫార్టీ రూపీస్కి ఫైవ్ పీసెస్ వచ్చాయి. బాగానే ఉన్నాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, బాగున్నాయి. మనం వేడి చేసుకున్న అట్ల పెనం మీద ఈ పరాటాని పెట్టి కాస్త ఆయిల్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు సన్నని మంట మీద రెండు వైపులకి తిప్పుతూ టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం కాల్చుకుంటే పర్ఫెక్ట్గా మనకి పరాటా అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గానే అనిపిస్తుంది, చాలా ఈజీగానే ఉంది, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి పరాటా.
మొత్తం పరాటాలన్నీ అలాగే కాల్చి పెట్టుకున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ కూరతో ఈ పరాటాని టేస్ట్ చేస్తే చాలా బాగుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కూర. రైస్లోకి, చపాతీలోకి, పుల్కా, పరాటా అలాగే వెజ్ బిర్యానీ వీటన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.